నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number 1 news channel in digital ManamTv. నేను విలాసియా. ప్రస్తుతం మనతో పాటు లైఫ్ కోచ్ అలాగే సోషల్ యాక్టివిస్ట్ ప్రియా చౌదరి గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే.
ఇలాంటి న్యూస్లు ఎన్నో విన్నాము, ఎన్నోసార్లు చర్చించాము. నిజంగానే ఇంకా మృగాల్లా బిహేవ్ చేస్తున్నారు మగవాళ్ళు అంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. మైనర్ బాలిక, అఫ్కోర్స్ తను నమ్మింది, ప్రేమించింది, వెళ్ళింది, అంతా ఓకే. స్టోరీ మీకు కూడా తెలుసు, రీసెంట్గా జరిగింది. సో దీని గురించి ఎలా ఆలోచించాలి? అమ్మాయిల వైపు తప్పుందా, లేకపోతే ఇలా ఆల్రెడీ తను బాధపడుతుందని చెప్పి బీచ్ రోడ్కి వెళ్ళిన అమ్మాయిని మళ్ళీ కనికరము, జాలి, దయ ఇలాంటివి ఏమీ లేకుండా కట్టెకు చీర కట్టిన వెనకలు పడే అబ్బాయిల సొసైటీలో బతుకుతున్నందుకు నిజంగా సిగ్గుచేటు అవుతుంది. సో ఎలా చూడాలి అసలు దీన్ని?
ఒక మంచి పాయింట్ అన్నావమ్మా, ఫ్లోలో వచ్చినా కానీ కట్టెకి చీర కట్టినా కూడా వెళ్ళేటటువంటి పశువులు ఉన్నటువంటిది సమాజంలో ఇప్పుడు మనం ఉన్నాం. అయితే ఈ పశువుల్ని తయారు చేసింది ఎవరు? ఎవరు తయారు చేశారు? వ్యవస్థలు తయారు చేసినాయి. ఏ వ్యవస్థ? ఇవాళ చూడు తల్లి, ఇవాళ ఇంత విశృంఖలత్వంగా ఒక ఆడపిల్లని 13 మంది ఈ విధంగా ఆ అమ్మాయి మీద అఘాయిత్యం జరపడం అంటే ఎవరు అసలు తట్టుకునే అమ్మాయి నిలబడడం అనేది నిజంగా అమ్మాయి చాలా తొందరగా కోలుకోవాలని నేను కోరుకుంటున్నాను. వేరే సమాజం ఎందుకు ఉడికిపోవడం లేదా అనేది నాకు అర్థం కాని విషయం. ఇంట్లో ఉన్న ప్రతి తల్లి, ప్రతి అక్క, ప్రతి చెల్లిలోనూ ఈ భావన రావాలి. ఏంటి అనంటే, అరే నేను ఆడదాన్నే, అలాగే నాకు ఆడపిల్లలు ఉన్నారు, ఈ రోజు ఇంత భయంకరమైనటువంటి ఈ పరిస్థితి జరిగింది, ఈ పరిస్థితి ఇవాళ అక్కడ జరిగింది. ఎక్కడ ఫస్ట్ అమ్మాయి ఇంటి నుంచి హోటల్కి వెళ్ళింది, హోటల్ నుంచి బీచ్కి వెళ్ళింది, బీచ్ నుంచి మళ్ళీ హోటల్లోనే ఆ అమ్మాయి జరగకూడనటువంటి అరాచకం అంతా జరిగిపోయింది. అరే ఇంత ఇంత భయంకరమైనటువంటి భయానకమైనటువంటి సమాజంలో ఈ పురుషాధిక్యత సమాజం అందామా, లేకపోతే ఇంత జుగుప్సాకరమైనటువంటి సంస్కృతిని పెంచి పోషించేటటువంటి సమాజంలో నేను కూడా ఇలాగే నోరు మూసుకొని ఉంటే అది రేపొద్దున నా వీధిలోకి వస్తుంది, నా ఇంటి పక్కకు వస్తుంది, నా ఇంట్లోకి వచ్చే ప్రమాదం ఉందేమో, నేను రియాక్ట్ అవ్వాలి అని చెప్పి ఎంతమంది అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, తల్లులు అనుకున్నారో అడుగు.
సో రియాక్షన్ అంటే ఎలా రియాక్ట్ అవ్వాలి తెలియదు.
ఖండించాలి. ఏమ్మా రీల్స్ చేయడానికి 100 రీల్స్ చేస్తామా, అలాగే ఇంకేదైనా ఒకళ్ళని తిట్టడానికి పెడతామా, ఇంకొకటి పెడతామా? ప్రతి ఒక్కళ్ళు కూడా స్పందించమని చెప్పండి. ఎంతమంది ఈ సంఘటనలు జరిగినప్పుడు నేను నిజంగా మాట్లాడుతున్నాను, నేను ఎవరికి కోపం వస్తే రానివ్వండి, తిట్టుకుంటే తిట్టుకోనివ్వండి, బట్ ఈ రీల్స్ చేసేవాళ్ళు, యూట్యూబ్లో చెత్త చెదారం మొత్తం మాట్లాడేవాళ్ళు, కొంతమంది మంచి చెప్పేవాళ్ళని నేను అనడం లేదు, చెత్త చేసేవాడికి కూడా సామాజిక బాధ్యత ఉండదా? ఉండి తీరాలి. ప్రతి ఒక్కడూ కూడా ఇలాంటివి జరిగినప్పుడు ఇట్లాంటివి జరగకూడదు, ఇది ఎందుకు జరుగుతుంది అని చెప్పేసి అని జరిగేటటువంటి ఆ స్థితిగతుల్ని ఎవడైనా అనాలిసిస్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చాలా తక్కువ మంది ఉన్నారు. మిగిలిన వాళ్ళందరూ నిద్రపోతున్నారా? రీల్స్ చేసుకునే వాళ్ళు ఎవరైనా కింద వాళ్ళ గురించి బ్యాడ్ కామెంట్స్ పెడితే ఒక్కొక్క ఆడ మహిళ, ఒక్కొక్క మహిళ విపరీతమైన కోపం వచ్చేసి తన యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినందుకు తిరిగి మళ్ళీ బూతులు తిడుతున్నారు, పెడుతున్నారు. ఈ రోజు ఈ సంఘటన, ఇలాంటి జరిగేటటువంటి ప్రతి సంఘటన అది మనకి కూడా వర్తిస్తుంది. మనం కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఒకళ్ళు పబ్లిక్లో నిన్ను జస్ట్ తిట్టాడు, వాడు ఎవడో నీకు తెలియదు, బట్ నిన్ను తిట్టాడు అనగానే మళ్ళీ తిరిగి మనం వాడి మీద యుద్ధం ప్రకటించేస్తున్నాం. ఆ ఆడపిల్లకి ఈ విధంగా జరిగితే స్పందించాల్సిన బాధ్యత మనకి లేదా? మనకి ఇదే కామెంట్స్ మీరు చూడండి, ఎవరైనా యూట్యూబ్ చేసే వాళ్ళు వాళ్ళని తిట్టినా, వాళ్ళని కామెంట్స్ చేసినా, ఎవరైనా చేసినా రియాక్ట్ అవుతాం మనం. రియాక్ట్ అయినప్పుడు ఒక క్వశ్చన్ వేస్తారు అందరూ, ఆడవాళ్ళని ఇలా అంటుంటే ఇలాంటి వాళ్ళని ఎవరు ఏం మాట్లాడరు అని. నువ్వెంత మాట్లాడావు? ఇంకొక ఆడపిల్లకి అన్యాయం జరిగినప్పుడు నువ్వు ఎంత మాట్లాడావు, నువ్వు ఎంత ఖండించావు, నువ్వు ఎంత వెనకేసుకొచ్చావు, అది కూడా నీకు అవసరం. ఎప్పుడైతే ఒక ఆడపిల్లకి ఇది జరిగిందని ప్రతి మహిళ స్పందిస్తుందో, ఎవడైనా ఇదిగో మనం తప్పుడు మార్గంలో వెళ్ళినప్పుడు, తప్పు పని చేసినప్పుడు విమర్శలు తీసుకోవడంలో తప్పు లేదు. సద్విమర్శ, ఎవ్వడు తిట్టాల్సిన అవసరం లేదు. నేను నచ్చలేదు ప్రియా చౌదరి గారు, కొంచెం మీరు ఇలాంటి విషయంలో ఈ విధంగా one side of the coin మాట్లాడుతున్నారు, కొంచెం మీరు సరి చూసుకోండి అని నువ్వు పెట్టినా నాకు అది తగులుతుంది. అరే నన్ను వీడెవడో మాట్లాడాడు, నేను కరెక్ట్ చేసుకోవాలా లేదా అని. అలా కాకుండా నీ అమ్మ నీ అక్క నీ అక్క డాలి ఇట్లాంటివన్నీ తిట్టుకుంటూ నువ్వు పెట్టావనుకో, నాలో ఇంకా కసి పెరుగుతుంది, ఎవడ్రా నువ్వు అని నేను మాట్లాడాల్సి వస్తుంది. విమర్శ సద్విమర్శ రెండు ఉన్నాయి, ఆ విమర్శలు మనం తీసుకోవాలి. కానీ ఇలాంటి ఉపద్రవాలు జరిగినప్పుడు యూట్యూబ్ చేసే ప్రతి మహిళని చెప్తున్నాను, ఎంతమంది మహిళలు మీరు స్పందించారు, దీన్ని ఖండించారు, అలాగే క్వశ్చన్ చేశారు. ఎప్పుడైతే క్వశ్చన్ చేయటం వస్తుందో మిగిలిన వాళ్ళని ప్రభావితం చేయటం మొదలు పెడుతుంది. ఆ ప్రభావితం చేసేటటువంటి అంశము చివరికి నేను ఎవరిని ఎన్నుకోవాలి, నా చుట్టూ ఉన్న సమాజాన్ని కాపాడడానికి వ్యవస్థలు ఎలా పనిచేస్తున్నాయి, వ్యవస్థలతో నేను పని చేయించుకుంటూ నేను ఎలా సురక్షితంగా ఉండాలి, నా బిడ్డను ఎలా సురక్షితంగా పెట్టాలనేటటువంటి ఆలోచన వస్తుంది. ఒక్కొక్క యూట్యూబరు నువ్వు ప్రభావితం చేస్తున్నావు సమాజాన్ని నీ యూట్యూబులతో, whatever it may be the concept, whatever it may be the content, నువ్వు కంటెంట్ తోటి కొడుతున్నావు, డబ్బులు సంపాదిస్తున్నావు, ఈ డబ్బంతా వ్యూవర్స్ నుంచి వచ్చింది, సమాజం నుంచి నీకు ఇచ్చినప్పుడు నువ్వు తిరిగి ఏమిస్తున్నావు, నీ బాధ్యత ఏంటి, ఎవరు ఫీల్ అవుతున్నారు?
influencers.
ఫీల్ అవ్వాలి. ఎవరైతే రియాక్ట్ అవుతారో ప్రతి ఒక్కళ్ళు రియాక్ట్ అవ్వాలి. నిన్నగాక మొన్న ఒక చిన్న ఎగ్జాంపుల్ అమ్మ, ఆమె ఎవరు ఎలక్షన్స్లో కంటెస్ట్ చేశారు, ఆవిడ పేరు నాకు గుర్తులేదు, శిరీష, శిరీష అలియాస్ బర్రెలక్క.
శిరీష గారు బర్రెలక్క.
ఆమెనే ఎగ్జాంపుల్ తీసుకోండి. చాలా మంది ఆమెకు వచ్చినంత హైప్ ఎక్కడొచ్చింది? యూట్యూబర్స్ అందరూ, అన్ఎంప్లాయీస్ అందరూ ఆమెకు సపోర్ట్ చేశారు. ఇదే సమాజము సపోర్ట్ చేసినప్పుడు గడగడ వణికి అన్ని మీడియాలో ఆహా ఓహో ఆహా అనే అన్ని స్టోరీలు వేసినవే. ఆమె ఓడిపోయిన తర్వాత ఇదే మీడియా ఇంకొక మాట అంది, హహహా యూట్యూబర్స్ ఎవరు కూడా ఎలక్షన్స్ కింద డైవర్ట్ కారు, అది గుర్తుపెట్టుకోండి అని చాలా బాగా చెప్పారు. ఇదే బర్రెలక్కకి పువ్వులు వేశారు, అదే బర్రెలక్కకి రాళ్ళు వేశారు, రైట్? ఇదే విషయాన్ని నేను ఇది దీని కింద అడుగుతున్నాను, గో విత్ the flow.
అనేనటువంటి నానుడి ఎవడికి వాడు పెట్టుకున్నాడు. అంటే ఇటు భజన చేస్తే భజన చేస్తారు, ఇటు తిరగబడితే తిరగేస్తారు. ఓకే, ఈరోజు బర్రెలకి ఏం సాధించింది అనేది నేను చెప్తా. అసలు ఒక సామాన్యమైనటువంటి అమ్మాయి, ఆ ఊర్లో ఎవరికీ తెలియనటువంటి అమ్మాయి ఉవ్వెత్తున ఎగిసి ఇంటర్నేషనల్గా తెలిసింది. ఇంకా అంతకంటే ఏం గెలవాలి? నువ్వు వేసే బోర్డు ఒక్క ఓటుకి ఒక్క ఓటు రాలేదని నువ్వు విమర్శిస్తున్నావే. మరి the great personalities కొన్ని ఉన్నాయి, అర్థమైందా? మేము పోటుగాళ్ళము పోటుగత్తెలమని దిగినటువంటి పర్సనాలిటీస్కి ఈ అమ్మాయికి వచ్చిన దాంట్లో 10% రాలేదు ఓటింగ్.
కరెక్ట్, అది వాస్తవం.
మరి ఈ అమ్మాయి గెలిచిందా ఓడిందా? ఎవరు ఏది వేవు, ఏది పొంగు, లేకపోతే ఏది ఎస్టాబ్లిష్మెంట్ అంటే వాస్తవాన్ని ఎప్పుడైనా సరే అంగీకరించడం కష్టమైనా ఏదో ఒక రోజు ప్రపంచానికి తెలియజేసింది అమ్మాయి. అరే సామాన్యుడు సైతం తిరగబడవచ్చు. దాని ఇంకొకటి, ఆ అమ్మాయి ఎలక్షన్స్ నామినేషన్ వేసిన దగ్గర నుంచి విమర్శలే ఎదుర్కొంది. అవతల వాళ్ళు కోట్లు ఖర్చు పెట్టి ఆ అమ్మాయిని ఢీ కొట్టేటటువంటి సిచ్యుయేషన్ ఉన్నా ఎక్కడ నదర్లా బెదర్లా తన పని తాను చేసింది. తను నామినేషనే వేసిందా, కంపెయినింగ్ చేసుకుందా, యూట్యూబర్లకి ఇంటర్వ్యూలే ఇచ్చిందా, ఇంటింటికి వెళ్ళి ఓటు అడిగిందా, చివరికి 5,000 నుంచి 6,000 మందిని సాధించుకుంది. ఎవరూ తెలియనటువంటి అమ్మాయి 6,000 మా ఓట్లు సాధించిందంటే తక్కువ. ప్రతి ఆడపిల్లలు ఈ స్పిరిట్ ఉండాలి. బాయ్ ఫ్రెండ్ పిలిచాడనో బాయ్ ఫ్రెండ్ నమ్మో, లేకపోతే తన దీంట్లో సమాజం గురించి తెలుసుకోకుండా అవగాహన లేకుండా ఎంతసేపు నేను ఇదే అనేటటువంటి చట్రం గీసుకుని ఉంటే ప్రపంచం గురించి తెలియకపోతే ఇలాగే అవుతారమ్మా. అదే ప్రపంచాన్ని తెలుసుకుని ఎస్ నాకు దెబ్బ పడిందా నేను నిలబడాలి అని ఏ ఆడపిల్ల అయితే అనుకొని నిలబడుతుందో ఆ అమ్మాయిలాగా ప్రయత్నం చేస్తే, ఇవాళ ముఖ్యమంత్రి గారు సైతం ఆ అమ్మాయికి గ్యారంటీ ఇచ్చారుగా, నీకేదో ఒకటి చేస్తానమ్మా అని ఎలా చేస్తున్నారు? ఆ అమ్మాయి గాయపడితే ఇవాళ పోరాడినందుకు ఇచ్చారు. ఎందుకు పోరాడరు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? నన్ను చాలా మంది అడిగారు, మేడం ఆ అమ్మాయికి న్యాయం జరగాలని కంపన్సేషన్ ఇదంతా మీరు డిమాండ్ చేయండి అని. పోరాడి కంపన్సేషన్లు గెలుచుకోండి, అంతేగాని నమ్మి మోసపోయి మళ్ళీ మళ్ళీ మోసపోయి మళ్ళీ మళ్ళీ ఎన్నాళ్ళు మనమందరము ఈ విధంగా ఆడ జాతి ఇలా మోసపోతుంది, ఎన్నాళ్ళు ఇలా అఘాయిత్యాలకి లొంగిపోతుంది, ఎన్నాళ్ళు మనం ఎదుర్కోవాలి అంటే మనలో పోరాట పటిమ లేనంత వరకు మనకి ఇది జరుగుతూనే ఉంటుంది లాస్య. ఎప్పుడైతే మనం తెగించి రోడ్డు మీదకు వస్తామో అంటే మనకు అన్యాయం జరిగిన, ఒక దెబ్బ తగిలిన, ఒక ఇష్యూ ఫేస్ చేయాలి అని అంటే అమ్మో వాళ్ళేమనుకుంటారు, అమ్మో వీళ్ళేమవుతారు, అమ్మో నేనేమవుతాను, అమ్మో నాకేమవుతుందో, చావు. కానీ గెలవడానికి ట్రై చేయి, గెలిచే ప్రయత్నంలో చచ్చిపో. కనీసము నీ చావు గెలుపు వైపుకి, నీ యొక్క విషయం ఏదైతే ఉందో అది గెలుపు వైపుకి ప్రయాణం చేస్తుంది.
మరి నిజంగానే ఆ అమ్మాయి అక్కడ నమ్మి మోసపోయింది ఫస్ట్ బాయ్ ఫ్రెండ్ దగ్గర.
అవును,
హోటల్కి అయితే ఆ అమ్మాయిని మనం తీసుకెళ్ళినప్పుడు అమ్మాయికి తెలుసు ఆ అమ్మాయి నచ్చే వెళ్ళుంటది. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ కూడా మళ్ళీ హోటల్కే తీసుకెళ్లారు అంటే అది ఎలా సాధ్యము, ఏంటి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది?
నేను ఇందాక నేను చెప్పింది అదే కదా, సోషల్ కమ్యూనికేషన్ గ్యాప్.
సోషల్ కమ్యూనికేషన్ గ్యాప్ అంటే ఏంటి అంటే మనుషులు ఎలాంటి వల పన్నుతారు అనేటటువంటి అవగాహన పాప అమ్మాయికి లేదమ్మా, లేదు.
లేదు, డెఫినెట్లీ ఆల్రెడీ కుంగిపోయింది.
అమ్మాయి అమాయకురాలు, ఎవరినంటే వాళ్ళని నమ్మింది. ఇక్కడ ఏమవుతుందంటే అమ్మాయికి ఆ సిచ్యుయేషన్లో ఉన్నప్పుడు వాడు సింపతి చూపించాడు. అప్పుడు ఆ అమ్మాయికి అసరా కావాలి. రెండు విషయాలు, అమ్మాయి గాయపడింది. గాయపడినప్పుడు ఎప్పుడు కూడా మనల్ని ఎవరైనా మోసం చేశారంటే రెండు మన మనస్తత్వాలు ఉంటాయి. ఒకటి బాధ, రెండు కసి. అర్థమైందా? రెండు ఒకేసారి ఉంటాయి మనకి. వాడిని ఏదో ఒకటి విధంగా శిక్షించాలి, లేదా నన్ను ఎందుకు ఇలా చేశాడు అని. ఈ రెండిటిని ఎదుటి వాడు వేటగాడు. వాడేం చేశాడంటే పిట్ట నా చేతికి చిక్కిందని చెప్పి వలలో నుంచి తీస్తానని చెప్పి వలతో పాటుగా దాన్ని తీసుకెళ్లి కాల్చుకుని తినేసేంత వరకు కూడా దానికి తెలియలేదు. అది సెగలో ఉన్నాను అనుకునేటటువంటి సిచ్యువేషన్లో వాళ్ళు తీసుకెళ్లారు. ఆడపిల్లలకి ఫస్ట్ అవేర్నెస్ ముఖ్యం, సోషల్ అవేర్నెస్ ముఖ్యం. తల్లిదండ్రులు ఇవాళ పిల్లల్ని ఎలా పోషించాలనే దాని మీద ఎంత ఆలోచిస్తున్నారో అలాగే పిల్లలకి ప్రపంచం గురించి తెలియజేయాల్సినటువంటి అవసరం కూడా ఇక్కడ ఉందమ్మా. ఇక్కడ మీరు ఒక ప్రశ్న అడగచ్చు, మేడం వాళ్ళు పేదవాళ్ళు, చదువుకోనటువంటి వాళ్ళు, వాళ్ళకి ఎలా చేస్తారు మేడం?
ఎస్, ఎక్కడో ఒడిస్సా నుంచి వచ్చి నిజంగానే వాచ్మెన్ వాళ్ళ కూతురు.
ఒరిస్సా నుంచి వచ్చి పొట్ట చేత పట్టుకుని ఇక్కడికి వచ్చారండి. అప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం లేదా అమ్మా? జాగ్రత్తగా ఉండాలి కదా.
డెఫినెట్లీ
ఇప్పుడు ఆ అమ్మాయి ఒక అబ్బాయితో హోటల్ రూమ్ వరకు వెళ్ళిపోయింది.
ఆ వయసు అలాంటిది అంటే ఏముంది
వయసు, నేను ఒక్క మాట, అలాంటప్పుడు వీళ్ళు చేసిన దానికి కూడా సమాధాన పడాల్సి వస్తుంది మనం.
అంటే
వయసు అలాంటిదండి వెళ్ళిపోయింది అని అంటే వాళ్ళ వయసులు కూడా అయ్యేగా, వాళ్ళ వయసులు కూడా అయ్యానమ్మా అని నేను మాట్లాడితే చెప్పు తీసుకొని కొట్రా.
అవగాహన లేని వయసు. డెఫినెట్లీ.
ఇది కూడా అంతే, ఇది కూడా అంతే. వయసు అలాంటిది అన్నప్పుడు మాత్రమే నేను అదే చెప్తున్నా, తల్లిదండ్రులు ఈ యొక్క ఇన్సిడెంట్ని తీసుకునైనా తల్లిదండ్రులు మీ ఆడపిల్లలకి చెప్పవలసిన జాగ్రత్తలు చెప్పండి, పెట్టాల్సిన భయం పెట్టండి. అది లేదు ఈరోజు. ఏ తల్లిదండ్రులు కూడా పిల్లలకి భయం పెట్టట్లేదు. అదేమంటే ఇప్పుడు ఒక స్లోగన్ వచ్చేసింది, పిల్లల్ని స్వేచ్ఛగా పెంచండి, వాళ్ళని అట్లా వదలండి, వీళ్ళని. అరే వదిలితే ఏం జరుగుతుందో ఇదే జరుగుతుంది. వదిలితే వాళ్ళు పేరెంట్స్ని పట్టించుకోవట్లేదు. ఇంకొకటి ఏంటంటే పేరెంట్స్ ఎప్పుడు కూడా బాధ్యతలు గుర్తు చేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే బాధ్యతలు గుర్తు చేసే పేరెంట్స్ అంటే పిల్లలకి నచ్చట్లేదమ్మా. ఎప్పుడు తిడతా ఉంటావు, బయటవన్నీ తీసుకొచ్చి మా మీద చూపిస్తూ ఉంటావు, మీరు మీరు కొట్టుకుంటే నేనేం చేయాలంటున్నారు. అంటే వీళ్ళు ఇంట్లో మనుషులు కాదా, కుటుంబ సభ్యులు కాదా, వీళ్ళు కొట్టుకు వచ్చేది వీళ్ళ కోసం కాదా?
కరెక్ట్.
అరే ఇది జరుగుతుందని ఆలోచించడం మానేసి పిల్లలు పెడదోవ పడుతున్నారు, పెడార్థాలు తీస్తున్నారు. స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలతో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ ఒక్క ఇన్సిడెంట్ మిగిలిన ఎడ్యుకేటెడ్ కుటుంబాలు ఆలోచించాలి. అరే ఆ పిల్ల ఎక్కడ తప్పు చేసింది, మన ఇంట్లోనూ అదే జరుగుతుంది, మనం కంట్రోల్ చేయలేకపోతున్నాం, లేదా మనకి తెలియకుండా నా బిడ్డ ఏమన్నా చేస్తుందేమో అని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఉంది.
సరే, ఇప్పుడు ఈ అమ్మాయి పోర్ గర్ల్ కాబట్టి ఎటువంటి న్యాయం అనేది నిజంగానే జరుగుతుందా అనేది క్వశ్చన్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ జరుగుతుందమ్మా, మీరు జరగదు అని అంటే నేను చెప్పాను, ఎవరు నిమ్మక నేరెత్తినట్టు కూర్చుంటే ఎక్కడ ఏది జరగదు. మన భారతదేశంలో ఏదైనా పాసిబుల్. ఒక కేసు వాదించకుండా మనము కొలీజియంలో కూడా కూర్చోవచ్చు పోయి జడ్జిలు అయిపోయి. అంత భయంకరమైనటువంటి సిచ్యుయేషన్స్ భారతదేశంలో నడుస్తున్నప్పుడు ఏదైనా సాధ్యమే. పోరాడావో చిన్నవాడు సైతము ఈ రోజు టీ అమ్ముకునేటటువంటి వాడు ప్రధానమంత్రి అయ్యాడు. పోరాడి గెలిచాడు, లౌక్యం నేర్చుకుని గెలిచాడు, నేను ఇది అవ్వాలి అనే ఒక కసితోటి గెలిచాడు. జీవితం ఇలాగే ఉంటుంది. నేనేమి చెయ్యలేనేమో అనుకున్న అమ్మాయి ఇంకొక 10 మందికి బలైపోయింది. నేను ఏది ఎవడెన్నొచ్చినా నేను గెలవాలి అనుకున్న బర్రెలక్క కనీసం ఇవాళ జగద్విదితం అయ్యింది.
కరెక్ట్.
ప్రపంచం మొత్తానికి ఆ అమ్మాయి తెలిసింది, అమ్మాయి పోరాటం తెలిసింది, కొంతమందికి ఇన్స్పిరేషన్ వచ్చింది.
అవును.
ఆడపిల్లలు ఎలా ఉండాలి, ఇలా ఉండడం నేర్చుకోండి, ఇలా కాదు. ఆ అసక్తత, నేను పూర్గాల్ని, నా వెనక ఎవరు లేరు, నువ్వు వెళ్ళేటప్పుడు ఆలోచించాలి. నేను గడప దాటుతున్నాను, నాకు ఏదన్నా జరిగితే నా వెనక ఎవరు లేరు అనే ఆలోచన ఉండాలి.
బర్రెలక్క
అమ్మ వయసు అది, లేకపోతే ఆ ఏజ్ అలాంటిది, వెళ్ళిపోతారు అనేటటువంటి సమర్థించే మాటలు పక్కన పెట్టండి. వెళ్ళకూడదు అనేటటువంటి నానుడి తీసుకురండి. ఆడపిల్లలు వెళ్ళకూడదు, ఆ వయసు ఎలాంటిది అన్నప్పుడు ఆ వయసులో లక్ష్యాలను పెట్టుకోండి జీవితంలో. నేను పలానా అవ్వాలి, సరే ఈ అమ్మాయి పూర్ గర్ల్, స్కూల్ లేదు, కాలేజ్ లేదు, చదువుకోవట్లేదు. ఇవాళ ఎంతమంది పేదరికంలో ఉన్న ఆడపిల్లలు చదువుకుని ఉన్నత స్థితులకు వెళ్ళారు అంటే ఈ అమ్మాయి చదువు మీద కూడా దృష్టి పెట్టలేదని అర్థం. అంటే ఆ ప్రాంతంలో ఉన్న పేదరికం అనుకో, ఆ అమ్మాయిని ఇటు బ్రతుకు తెరువు కోసం తీసుకొని వచ్చింది.
ఈ మొత్తం సినారియోలో మొట్టమొదటి తప్పుటడుగు వేసింది అమ్మాయి.
ఖచ్చితంగా చెప్తున్నాను, తప్పటడుగంటే దాన్ని పెడర్థం తీసుకోవద్దమ్మా.
పెడర్థం కాదు, కరెక్ట్, రాంగ్ స్టెప్.
ఆ వయసులో ఆ అమ్మాయికి ఒక తల్లిదండ్రుల ప్రొటెక్షన్లో ఉండవలసిన అమ్మాయి ఇండివిజువల్గా నిర్ణయం తీసుకొని తను గడప దాటితే ఏం జరుగుతుందనేది ప్రతి ఆడపిల్ల తెలుసుకోవాల్సినటువంటి విషయము. దయచేసి ఆడపిల్లలు ఇలా చేయొద్దు. నేను చాలా చోట్ల చూస్తాను కదా, నైట్ టైమింగ్స్ కానీ ఎక్కడైనా మ్యారేజెస్కి వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద హోటల్స్ నైట్ 10:30 అవ్వంగానే 11 అవ్వంగానే కొంతమంది ఆడపిల్లలు వస్తూ ఉంటారు పబ్బులకి, పార్టీలకి. వాళ్ళ వయసు చూస్తే నా కళ్ళల్లో నీళ్ళు వస్తే 14-15 ఇయర్స్ పిల్లలు 18+ అని చెప్పేసేసి పార్టీస్లో జాయిన్ అయిపోతూ ఉంటారు. వాళ్ళ వయసు ఎంత, మత్తు పదార్థాలు దాన్ని ఏమంటారు, ఇక్కడ పెట్టి లోపలికి వెళ్తూనే అవి నోట్లో తీసుకుని వెళ్తూ ఉంటారు. మాదక ద్రవ్యాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? పైగా సంఘటన జరిగింది వైజాగ్లో. నేను ఈ మధ్య రీసెంట్గా వైజాగ్ వెళ్ళానమ్మా, ఏదో పని మీద వెళ్ళిన తర్వాత ఆ రోజు చంద్రగ్రహణం వచ్చింది. మెడిటేషన్ చేద్దామని సముద్రం ఒడ్డుకి వెళ్తే అక్కడ పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదు నాకు. మేడం ఇక్కడ ఎందుకు పర్మిషన్ ఇవ్వలేదు అని అంటే, మేడం మీరు 11 తర్వాత మీరు ఇక్కడ కూర్చొని మెడిటేషన్ అంటున్నారు, మీకు ఒక టైము ఇక్కడ అర్ధరాత్రి దాటింది అని అంటే గంజాయి బ్యాచ్లు వచ్చేస్తాయి మేడం, కంట్రోల్ చేయటం మాకు కష్టము అంటే గంజాయిని కంట్రోల్ చేయలేకపోయారు, ఆ తర్వాత మనుషుల్ని కంట్రోల్ చేయటం కూడా కష్టమైపోయింది. అంటే మీరు కాపలా సముద్రానికి కాస్తున్నారా?
కాపలా మీరు సముద్రానికి కాస్తున్నారా లేకపోతే అక్కడికి వచ్చిన వాళ్ళకి కాస్తున్నారా? సో నేను అర్థం చేసుకున్నాను, సరే నాకెంత టైం ఇస్తారంటే వాళ్ళు చెప్పారు. ఆ టైంలోనే నేను అంతసేపు కూర్చున్నాను, నాకు వాళ్ళు ప్రొటెక్షన్ ఇచ్చారు. నేను కూడా పబ్లిక్ని ఇబ్బంది పెట్టకూడదు, వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అని యువతలకు వచ్చేసాను. సో వైజాగ్లో ఉన్నటువంటి చాలామంది యువత గంజాయికి అలవాటు పడిపోయినారు, మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు అలవాటు పడిపోయి పేద పిల్లల నుంచి ఉన్నతమైన కుటుంబాల పిల్లల వరకు ఉన్నారు. సమాజం ఎక్కడికి పోతుంది? ఇవాళ మనము టీనేజ్ గర్ల్ పొరపాటు చేసింది అని మాట్లాడుతున్నాం. ఈ పొరపాట్లు ఎవరు చేస్తున్నారు? ఈ మత్తు పదార్థాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి మన సమాజంలోకి?
యా.
ఇవాళ యువతని నిర్వీర్యం చేస్తున్నటువంటి శక్తులు ఎవరు? ఆ శక్తుల్ని ఏం పీకుతున్నారో ఈ సోకాల్డ్ సోషల్ యాక్టివిస్టులు? నేను అడుగుతున్నాను,
సో ఇప్పుడు ఈ 13 మందికి ఎటువంటి శిక్ష వేస్తే బెటర్ అంటారు?
చట్టపరంగా ఎంత దారుణాతి దారుణమైన శిక్షలు వేయాలో అన్ని శిక్షలు కలిపి వీళ్ళకి వేయాలమ్మా.
ఎంత త్వరితగతిన నిజంగానే ఫాస్ట్గా మూవ్ చెయ్యాలి మరి ఫైల్.
అంటే ప్రతి కేసుకి మనం ఇదే మాట్లాడుకుంటున్నాం. త్వరితగతిన శిక్షలు పడాలని మాట్లాడుకునే బదులు మన పిల్లల్ని దారుల్లో పెట్టుకుందామని పేరెంట్స్ ఆలోచించండి అని చెప్తున్నాను. అది మన చేతుల్లో ఉంది. చట్టం మన చేతుల్లో లేదు, న్యాయం మన చేతుల్లో లేదు, తీర్పులు మన చేతుల్లో లేవు. కానీ మన పిల్లల్ని కంట్రోల్లో పెట్టుకోవడం, సమాజంలో ఇలాంటివి భావజాలం వేళ్ళూనుకు పోయి ఉంది, ఆ భావజాలం నుంచి బయటికి రావడం, తర్వాత ఈ మాదక ద్రవ్యాలకు మన పిల్లలు ఎడిక్ట్ అవుతున్నారు, వీటి మీద యుద్ధం ప్రకటిద్దామనేటటువంటిది దయచేసి పేరెంట్స్ ఆలోచించండి. ఈరోజు నేను కూడా యాజ్ ఎ పేరెంట్గా చాలా ఇబ్బందులు పడుతున్నానమ్మా, చాలా అంటే చాలా పడుతున్నాను. ఎందుకంటే పక్క వాళ్ళని చూసి వీళ్ళు ఇన్స్పైర్ అవుతున్నారు, పక్క పక్క పిల్లల్ని చూసి ఈ పిల్లల్ని, ఇంట్లో ఉన్న పిల్లల్ని కంట్రోల్ చేయడం చాలా కష్టమవుతుంది.
కరెక్ట్, ఇన్ఫ్లుయెన్స్ అయిపోతుంది.
కానీ ఎంతవరకు పేరెంట్స్ అదిమి పెడుతుంటే వీళ్ళేమో పేరెంట్స్కి అగేనెస్ట్గా తయారవుతున్నారు. సో ఇక్కడ విద్యా వ్యవస్థలో మార్పులు రావాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి టీచర్స్ కూడా నేను అభ్యర్థిస్తున్నాను, దయచేసి మీరు ఎంతసేపు ఫీజుల గురించో లేకపోతే టార్గెట్ల గురించో ఆలోచించడం మానేసి పిల్లలకి మోరల్స్ నేర్పించండి, నేర్పించండి, అదే పనిగా పెట్టుకోండి. దయచేసి నేను చెప్తున్నాను. వాళ్ళకేంటి అనంటే ఇవాళ తిలా పాపం తలా పిడికెడు తల్లి. వ్యవస్థలు భ్రష్టు పట్టిపోవడానికి కారణం ఓటు వేసేవాడైతే, ఈ విధంగా విద్యార్థులు భ్రష్టు పట్టిపోవడానికి కారణం తల్లిదండ్రులు అనుకో, సమాజం అనుకో, ఇంకా చెప్పిన ఇప్పుడు నేను విద్యా వ్యవస్థలు అనుకో, ఇంకా ఏదైనా అనుకో, ఎవడికి వాడు రూపాయి, నేను బాగుపడాలి, నేను రిచ్గా కనపడాలి అంతే, ఎవడేమైపోతే నాకెందుకు.
ఆ ధోరణి మార్చుకోవాలి.
సమాజం పోకడ ఇలా ఉన్నంత వరకు మనం సంచలనాలు మాట్లాడుకుంటూనే కూర్చుంటాం.
విద్యలో, వైద్యంలోనే బిజినెస్ వ్యాపారం వచ్చేసింది.
ఎగ్జాక్ట్లీ.
నీళ్లు తాగే నీళ్ళలోనే వ్యాపారం వచ్చింది.
అవునమ్మా, ఇవాళ గాలి కొనుక్కుంటున్నాం ఏసీ పెట్టుకొని, ఎందుకంటే కిటికీలు లేవు,
అంతే, లేవు.
అంత గాలి వచ్చేంత పెద్ద పెద్ద కిటికీలు కూడా బిల్డర్ పెట్టట్లేదు, ఇంతే పెడుతున్నాడు, ఎందుకంటే అతనికి కలిసి రావాలి కాబట్టి. అలాగే మనం కూడా ఇంతే కొనుక్కొని ఇంతే పెట్టుకుంటున్నాము. గాలిని కొనుక్కుంటున్నాము, నీళ్లను కొనుక్కుంటున్నాము, అగ్నిని కొనుక్కుంటున్నాము, గ్యాస్ ఇదివరకు వంట చెరుకు తెచ్చుకునే వాళ్ళము, ఇవాళ అది కొనుక్కున్నాం. అన్ని పంచభూతాలనే కొనుక్కునే మనము ఈ దుస్థితికి రాక ఇంకే దుస్థితికి వెళ్తామమ్మా.
సో ఇటువంటి దారుణాలు జరిగినప్పుడు ఇంక దీంతో స్టాప్ చేసేస్తున్నాము, ఇంక దీంతో ఎండ్ పెట్టేసేయాలి, నెక్స్ట్ ఇంకో దారుణం చూడకూడదని ప్రతి అమ్మాయి, ప్రతి అబ్బాయి, మంచి మంచి ప్రతి అబ్బాయి ఉంటుంది.
వాళ్ళల్లో అవేర్నెస్ రావాలి. ఎలా రావాలి అంటే నేను చెప్పాను కదా, ఎవడన్నా ఇలాంటి తప్పు చేస్తే అమ్మాయిలందరూ ఏకమవ్వాలి, ఎవడైనా ఇలాంటి తప్పు చేస్తే అబ్బాయిలందరూ ఏకమవ్వాలి. ఏకమై క్వశ్చన్, సమాజం క్వశ్చన్ చేస్తుంది, నన్ను బతకనివ్వదు అనేటటువంటి భయం ఉండాలి. చట్టాలను తీసి పక్కన పెట్టండి, సమాజం స్ట్రాంగ్గా ఉంటే చట్టాలు ఖచ్చితంగా పనిచేస్తాయి, రైట్?
డెఫినెట్లీ. మరి
అంటే జనమే అరే పోలీసులు మేనేజ్ చేసుకోవచ్చు కదరా, పోలీసులు మేనేజ్ చేస్తే ఎవడేం మాట్లాడ్డు కదరా అంటే ఇక్కడ సమాజమే కనిపిస్తుంది మనకి ఎక్కువ. ఇక్కడ బ్లాక్ హోల్ ఏదంటే సొసైటీ.
ఇప్పుడు అమ్మాయి పరిస్థితి ఏంటి మేడం? తను ఇంక బయటకు రాగలదా? మానసిక స్థితి,
రావాలి, వచ్చి తీరాలి. ఎందుకంటే సిగ్గులేని జనాలు ఎంతోమంది బతికేస్తున్నారు ఈ ప్రపంచంలో.
తప్పు చేసింది వాళ్ళు కదా.
తప్పు చేసి ఆ తప్పు చేస్తున్నాను ఏం పీకుతావని చెప్పే ఇలాంటి ఆడ జాతిని నేను చూశాను. అలాగే భయంకరంగా దేశాన్ని దోచేసి, సమాజాన్ని దోచేసి, మనుషుల్ని దోచేసుకొని నిస్సిగ్గుగా బతికేటటువంటి వాళ్ళని మనం చూస్తున్నాం. అమ్మాయి ఇంత ఇంత దరిద్రులు హ్యాపీగా బ్రతుకుతున్నప్పుడు చెయ్యని తప్పుకి చెయ్యని నేరానికి ఆ అమ్మాయి తనను తాను శిక్షించుకోవాల్సిన అవసరం లేనే లేదు. She need a counsel. ఆ కౌన్సిలింగ్ అనేది ఆ అమ్మాయికి నిరంతరం ఇచ్చుకుంటూ ఆ అమ్మాయిని బయటికి తీసుకొచ్చి ఆ అమ్మాయి జీవితానికి ఒక లక్ష్యాన్ని చూపించి, ఒక దారి చూపించి దానికి సపోర్ట్ చేస్తే రేపొద్దున అమ్మాయి ఇంకొక మంచి శక్తి కింద తయారవ్వచ్చు. ఎందుకంటే తను ఆల్రెడీ భంగపడింది కాబట్టి సమాజంలో.
చూద్దాం Priya Chowdary.
చూద్దాం ఏం జరుగుతుందనేది.
Okay, thank you so much.
Thank you.